ఏ రాష్ట్రంలో ఎన్నికలొచ్చినా దళితులు, ముస్లింలు, మైనార్టీల ఓటు బ్యాంకే ప్రధానాస్త్రంగా భావించే congress పార్టీకి మహారాష్ట్రలో ఊహించని రీతిలో షాక్ తగిలింది. ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో తాము గెలుస్తామని బలంగా విశ్వసించే హస్తం పార్టీకి కోలుకులేని విధంగా దెబ్బ తగిలింది. ముఖ్యంగా తమకు బలమైన ఓటు బ్యాంకు ఉందని విశ్వసించిన నియోజకవర్గాల్లో సైతం సీన్ రివర్స్ అవడాన్ని congress జీర్ణించుకోలేకపోతుంది. ఈ సందర్భంగా ఎంఐఎం అధినేత అసదుద్దీన్ నెల రోజుల క్రితం చెప్పిన మాటలను గుర్తుకు తెచ్చుకొని, అరెరే అలా చేస్తే బాగుండేది, ఎంఐఎం ఓపెన్ ఆఫర్ను అనవసరంగా తిరస్కరించాంగా అంటూ congress అగ్రనేత Rahul Gandhi తెగ మదన పడిపోతున్నారట. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ owaisi సైతం నేను చెప్పినట్లుగా చేసుంటే ఇప్పుడు మీకు గతి పట్టేది కాదుగా, నన్ను bjp బీ టీం అన్నారు, ఇప్పుడు అనుభవించండి అంటూ రుసరుసలాడుతున్నారట. bjpని ఎదుర్కొనేందుకు మహారాష్ట్రలో కలిసికట్టుగా పోరాడదామని ఎన్నికలకు ముందే నేను ఓపెన్ ఆఫర్ ఇస్తే నన్నంతా తేలిగ్గా తీసుకుంటారా, ఫలితాలను చూసి సిగ్గుపడండి అని ఫైర్ అయ్యారట owaisi. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకపోయినా మహారాష్ట్రలో modi తో తేల్చుకుందామంటే congress కలిసి రాలేదని ఆవేదన చెందారట. congress నిర్వాకంతో ప్లాన్ బి కూడా ఫెయిల్ అయిందంటూ మదనపడిపోతున్నారట. మహారాష్ట్రలో 16 అసెంబ్లీ సెగ్మెంట్లలో పోటీ చేసిన ఎంఐఎం ఏకంగా 5 అసెంబ్లీ సెగ్మెంట్లలో మహావికాస్ అఘాడీ అభ్యర్థులను దెబ్బతీసింది. ఈ 5 నియోజకవర్గాల్లో మహాయుతి కూటమి అభ్యర్థులు గెలిస్తే ఎంఐఎం అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. మాలేగావ్లో 162 ఓట్ల స్వల్ప మెజారిటీతో ఎంఐఎం గెలవగా Aurangabad central, Dhule city, Solapur city, Aurangabad east, Nanded నియోజకవర్గాలు ఎంఐఎం రెండో స్థానంలో నిలిచి congress నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ ఓట్లను నెట్టనిలువునా చీల్చివేసింది. తరచూ బయటి నుంచి మద్దతిచ్చే ఇండి కూటమికి ఎంఐఎం షాక్ ఇచ్చిన తీరు గెలుపుకున్న అవకాశాలను సైతం ఆవిరి చేసింది. మహారాష్ట్రలో ముస్లిం ఓటర్లు ఎక్కువగుండే ప్రాంతాల్లోనే అభ్యర్థులను ఎన్నికల బరిలోకి దించిన అసదుద్దీన్ owaisi మాలేగావ్, ఔరంగాబాద్, ధూలే, షోలాపూర్, ఔరంగాబాద్ ఈస్ట్, నాందేడ్లలో మహావికాస్ అఘాడీ ఓట్లను నిలువునా చీల్చారు. 38% ముస్లిం ఓటర్లుండే ఔరంగాబాద్ సెంటర్లో షిండే సేన అభ్యర్థి ప్రదీప్ జైస్వాల్ 8,119 ఓట్ల తేడాతో గెలుచుకున్నారు. ఇక్కడ ఎంఐఎం అభ్యర్థి సిద్దికీ నసరుద్దీన్ తకియుద్దీన్ 77,340 ఓట్లను సాధించి రెండవ స్థానంలో నిలిచారు. ఉద్ధవ్ శివసేన అభ్యర్థి బాలాసాహెబ్ తోరట్కు ఔరంగాబాద్లో 37,098 ఓట్లు పోలయ్యాయి. దీంతో ఆయన మూడో స్థానానికి పరిమితమయ్యారు. 22% ముస్లిం ఓటర్లు ఉండే ధూలే సిటీ నియోజకవర్గంలో bjp అభ్యర్థి ఓం ప్రకాష్ అగర్వాల్ 45,750 ఓట్ల తేడాతో నిర్ణయాత్మక విజయాన్ని సాధించగా, ఎంఐఎం అభ్యర్థి షా ఫరూక్ అన్వర్ 70,788 ఓట్లతో రెండవ స్థానంలో నిలిచారు. ఉద్ధవ్ శివసేన అభ్యర్థి అనిల్ గోటేకు ఇక్కడ 24,304 ఓట్లు పోలయ్యాయి. ధూలే సిటీలోనూ ఎంఈవీ ఓట్లను చీల్చిన ఎంఐఎం కూటమి విజయావకాశాలను దెబ్బతీసింది. ఇక షోలాపూర్ సిటీ సెంట్రల్ అసెంబ్లీ సెగ్మెంట్ను పరిశీలిస్తే ఇక్కడ కూడా 25% ముస్లిం ఓటర్లున్నారు. పోటాపోటీగా హిందూ ముస్లింల ఓటు బ్యాంకు ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న షోలాపూర్ సిటీ సెంట్రల్లో bjp అభ్యర్థి దేవేంద్ర కోటే 48,850 ఓట్లు సాధించి అత్యధిక మెజారిటీతో గెలుపొందగా, ఎంఐఎం అభ్యర్థి ఫరూక్ షాబ్ది 61,428 ఓట్లు సాధించి రెండవ స్థానంలో నిలిచారు. ఒకప్పుడు ప్రధాన పోటీదారుగా ఉన్న congress ఇక్కడ కేవలం 16,385 ఓట్లతో తన స్థాయిలో దిగజార్చుకుంది. ఔరంగాబాద్ ఈస్టులోనూ మహావికాస్ అఘాడిని కోలుకోలేని దెబ్బతీసింది. 37% ముస్లిం ఓటర్లుండే ఔరంగాబాద్లో ఎంఐఎం కూడా బలమైన పోటీదారుగా మారింది. ఎంఐఎం అభ్యర్థి ఇంతియాజ్ జలీల్ 91,113 ఓట్లను సాధించిన చివరకు bjp అభ్యర్థి అతుల్ సేవ్ చేతిలో 2,161 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక్కడ congress అభ్యర్థి లాహు హనుమంతరావు షవాలే కేవలం 12,568 ఓట్లు మాత్రమే పొంది పేలవంగా నిలిచారు. నాందేడ్లో సౌత్లో ముస్లిం ఓటర్లు 23%. ఈ స్థానాన్ని షిండే సేనకు చెందిన ఆనంద్ టిట్కే గెలుచుకోగా, ఎంఐఎం అభ్యర్థి సయ్యద్ మోమిన్ సయ్యద్ ముక్తార్ 15,396 ఓట్లు సాధించారు. ఇక్కడ ఇండి కూటమి అభ్యర్థి ఫరూక్ అహ్మద్ 33,841 ఓట్లు సాధించినా ఫలితం లేకుండా పోయింది. ఇక మహారాష్ట్రలో ఓటమికి మహావికాస్ అఘాడీలోని అంతర్గత కుమ్ములాటలు ఓ కారణంగా నిపుణులు విశ్లేషిస్తున్నారు. శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే ఎన్నికల ముందు విసిరిన సవాళ్లు ఓటర్లను తీవ్ర ప్రభావితం చేశాయని చెబుతున్నారు. అసలైన శివసేన ఎవరిదో ఈ ఎన్నికల్లో తేలిపోనుందని ఉద్ధవ్ ఠాక్రే, నిజమైన ఎన్సీపీ ఎవరిదో స్పష్టమవుతుందని శరద్ పవార్ వ్యాఖ్యానించడం ఓటర్లను ఒకింత ఆలోచింపచేసిందని ప్రచారం జరుగుతోంది. మహారాష్ట్రలో ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు కూడా ఓటర్లను తీవ్రంగా ప్రభావితం చేశాయన్నది ప్రతిపక్షాలు కూడా ఒప్పుకుంటున్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత మౌనాన్ని వీడిన శరద్ పవార్ రెండు మాటలు మాత్రం చెప్పేసి తమ ఓటమిని ఒప్పుకున్నారు.
bjp నేతృత్వంలోని మహాయుతి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న లడ్కీ బెహన్ యోజన ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపిందన్నారు శరద్ పవార్. ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలను ఆర్థిక సహాయంగా షిండే ప్రభుత్వం ఇవ్వడం ఎన్నికలను ప్రభావితం చేసిందని తన మనసులోని మాటను బయటపెట్టారు. ఇక ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ maharashtra ఎన్నికల ప్రచారంలో చేసిన బటెంగేతో కటెంగే అంటే విడిపోతే బతకనివ్వరు అనే నినాదం ఎన్నికల్లో హిందూ ఓటు బ్యాంకును తీవ్రంగా ప్రభావితం చేసిందని చెప్పుకొచ్చారు. ఇక ఉద్ధవ్ శివసేన, శరద్ పవార్ ఎన్సీపీ, congress కార్యకర్తలు నేతల మధ్య సఖ్యతను తేవడంలో మూడు పార్టీల అగ్రనేతలు విఫలమయ్యారనే చర్చ నడుస్తోంది. ఈ మూడు పార్టీలు అభ్యర్థుల ప్రకటనలు చేసిన తప్పిదాలు కూడా ఓటమికి ఓ కారణమని పలువురు విశ్లేషిస్తున్నారు. ఏది ఏమైనా congress అగ్రనేత Rahul Gandhi అనాలోచిత నిర్ణయాలకు మరోసారి maharashtra congress నేతలు బలయ్యారనడంలో అతిశయోక్తి లేదు. కేవలం దళితులు, ముస్లింలు, మైనార్టీల ఓటు బ్యాంకుని నమ్ముకొని ఇతర వర్గాలను పక్కన పెడితే ఏం జరుగుతుందన్నది మరోసారి నిరూపితమైంది. విభజించు పాలించు అన్నట్లుగా కులాల మధ్య కుంపట్లు రాజేస్తున్న congress ఇప్పటికీ తన విధానాలను మార్చుకోకుండా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తే ఫలితాలు ఇలాగే ఉంటాయంటున్నారు పలువురు రాజకీయ పండితులు. ఎన్నికలు ముగియగానే శూల శోధన చేసుకునే కంటే ప్రజల అవసరాలను గుర్తిస్తే బాగుంటుందని కాంగ్రెస్కు హితవు పలుకుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.